హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. Mahanandi hat-trick విజేత ధీరా డివిఆర్ మెమోరియల్ వారికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి ఒంగోలు జాతి వృషభరాజము ధీరా. ధీర యొక్క శక్తి సామర్థ్యాలు, ప్రదర్శన, నైపుణ్యం గురించి ప్రత్యేకంగా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ చిన్నతనంలోనే ఈ యొక్క ప్రదర్శనలో నిలబెట్టి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి ఒంగోలు జాతి పశు పోషకులు ఓబులపతి ఆచార్య గారి మాటల్లో వినండి మీరు. ధీర యొక్క నైపుణ్యము, ధీర యొక్క ప్రదర్శన, ధీర యొక్క శక్తి సామర్థ్యాలు, చిన్నతనం నుంచే సహజంగా పుట్టుకతో వచ్చినటువంటి ఆ యొక్క నైపుణ్యం, దాని విశేషాలని వినండి వారి మాటల్లో. ధీరా ఎద్దుని మీరు ఎంత వయసు అప్పుడు కొన్నారు?
రెండు సంవత్సరాలు ఉంటుంది.
ఎంత వయసు అప్పుడు కొన్నారు ధీరాను?
2 సంవత్సరాలు ఉన్నప్పుడు కొన్నాం, వయసులో కొన్నా.
2 సంవత్సరాల వయసులో కొన్నారు. ఎవరి దగ్గర? చాకలి నారాయణ, ఒల్కూరు
సాకల నారాయణ దగ్గర ఒలుకూరు, ఒలుకూరు సాకల నారాయణ కోడుమూరు దగ్గర
కోడుమూరు దగ్గర. ఆహా, ఎంత కొన్నారు అప్పుడు?
1,10,000.
ఆయన అప్పుడు దిగారా పోటీలో దాంతో?
దిగలే దిగలే, నేనే దాన్ని కొత్తగా దూడ పట్టుకొచ్చినాడు నాకు, నేను కొన్నా.
ఆయన తెచ్చిన ఎన్నాళ్ళు తీసుకున్నారు మీరు?
తెచ్చినాక 8 నెలలు తీసుకున్నా.
8 నెలలకు తీసుకున్నారు మీరు. ఇంకా తీసుకున్నాక ఏ సైజులో పెట్టారు?
6 బళ్ళే పెట్టాను డైరెక్ట్.
అది వయసు ఎంత అప్పుడు?
వయసు అప్పటికి 2.5 సంవత్సరం అవుతుంది.
2.5 సంవత్సరం వయసులో ఉంది. అంటే 4 పళ్ళకు వస్తుంది,
4 బల లే 2 బలతోనే ఉంది, 2 బలతో ఉంది.
2 పళ్ళతో ఉంది.
ఊరకొలకు పెట్టినా ఫస్ట్.
6 పళ్ళ పందెంలో,
6 బల పందెంలో 38 గంటలు ఫస్ట్ తోలినాయి.
2 పళ్ళ వయసులోనే 6 పళ్ళ పందెంలో
38 గంటలు ఫస్ట్, 8 గంటలు ఫస్ట్, ఫస్ట్ వచ్చింది 2 బళ్ళ వయసు.
38 గంటల ఫస్ట్ వచ్చింది. 2 పళ్ళ వయసులో ఉండి.
మళ్ళా 3 రోజుల తర్వాత పూడ్చార్లో పెట్టిన ఆడి పక్కలో ఆడ ఫస్ట్ తోలినాయి.
2 పళ్ళ వయసులోనే 6 పళ్ళ పందెంలో పాల్గొంది.
ఆడ ఫస్ట్ తోలింది. కొత్తకోట డోన్ దగ్గర ఆడ ఫస్ట్ తోలినాయి. 9 పందాలు ఫస్ట్ తోలు కూడా వచ్చినట్లే. ఇంకా డ్రైవరు జొనగిరి మస్తాను,
మీకు డ్రైవర్ ఎవరు అప్పుడు? మస్తాను, జొన్నగిరి మస్తాను. ఏది ఇప్పుడు మన బ్లాక్ టైగర్ ఎద్దులు తోలుతున్నాడు సుందరప్పయ్యి.
ఆయనే,
ట్రైనింగ్ అతనే స్టార్ట్ చేసింది ఫస్ట్ దానికి.
అతనే స్టార్ట్ చేసింది అది. ఆయన కూడా కొత్తనే అప్పటికి. ఇంకా అప్పుడు మన ఇద్దరు ఎక్కినా కానీ పేరు బాగా
సార్ ధీరా గురించి చెప్పండి. చిన్న వయసు నుంచి దాన్ని నడక కానీ, దాన్ని బరువు మోసుకోవడం కానీ ఎట్లా ఉండేది?
బరువు వెనకబడి వస్తుంటుంది మోసుకొని బాగా. అవతల చిన్నది ఎప్పుడు లేచి ఇది బాగా లేస్తుంటుంది అనమాట.
అది అంత మంచి పెద్ద ఎద్దు అయితే అనుకున్నారా మీరు? మంచి బాగా లాగిద్ది ముందు భవిష్యత్తులో పెద్ద సైజులో అనుకున్నారా?
పెద్ద సైజులు అనుకున్నారంటే అప్పుడు చిన్న సైజులు తక్కువ కాబట్టి తోలుతాయి లేదా అనుకున్నాము అప్పుడు.
ఆ తర్వాత మీరు ఎన్ని పందాలు దూరారు మొత్తం దానిలో?
42 పందాలు తోలినాయి 6 బళ్ళలోనే.
6 పళ్ళల్లో ఎన్ని ఫస్టులు తీశారు?
42 పందాలు ఫస్ట్ తోలినాయి.
మొత్తం ఎన్ని పందాలు పాల్గొన్నారు?
మొత్తం 42 పందాలు ఫస్ట్, థర్డ్ 3, ఐదో ప్లేస్ 1, సెకండ్ 2, 6 పళ్ళు అంతే, అన్ని ఫస్టే.
6 పళ్ళల్లో. అప్పుడు తర్వాత మీరు ఎవరికి ఇచ్చారు?
నేను బనగానపల్లి రావుగా కమ్మినా.
రాఘవ గారికి ఇచ్చారు. అక్కడి నుంచి ఇంక వెళ్ళిపోయింది అటు DVR memorial.
అక్కడ నుంచి ఆయన అమ్ముకున్నాడు, అక్కడక్కడ పట్టపోయి అమ్ముకున్నాడు.
Okay okay.
నా దగ్గర ఉంటే ఇంకా బాగుండు.
So Obulapathi Achari గారు,
అనంతపురం టౌన్
ప్రియాంక నగరు, అనంతపురం గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా.
జిల్లా
సో ధీర యొక్క ఫస్ట్ యజమాని వీరే. అంటే ఆయన పందెంలో ఏది ఎద్దుల పందెంలో పోటీల్లో మొట్టమొదటి పాల్గొంది మీ పేరు మీద పాల్గొంది.
పాల్గొనండి. నేను దింపిడి నేనే, నా పేరు మీద పాల్గొంది.
మీరు ఎంతగా అమ్మారు అప్పుడు ఆయన రాఘవ గారికి?
14 లక్షలకి అమ్మిన అప్పుడే.
14 లక్షలుగా అమ్మారు. 1,25,000 కొని
11 లక్షల పందాలు తోలే 14 లక్షలకి అమ్మిన.
1,25,000 కొన్నారు, 14 లక్షలకు అమ్మారు, 11 లక్షలు పందాలు కొట్టారు.
11 లక్షల పందాలు 2015 నుంచి 2018 వరకు తిరుగు లేకుండా తోలే.
బా, మరి మహానంది 3 సార్లు కొట్టింది కదా విజేతగా, అప్పుడు ఏమనిపించింది మీకు?
ఏమనిపించింది, పోయి లెక్కుంటే పట్టుకోవాలనిపించింది నాకు.
అనిపించిందా? మా దగ్గర ఉంటే బాగుండేది అనిపించిందా?
ఇంకా అనుకోము, ఇంకా గట్టిగా అనుకోము.
6 పళ్ళ పందెంలో ధీరకు జతగా, అంటే అప్పుడు ధీరాని పేరు పెట్టలేదులే మీరు, ఆ జతగా ఏది వేశారు అప్పుడు ఎద్దుని, గిత్తని?
పేరు పెట్టలే. జతగానంటే అది నిషార్ దగ్గర ఉండేది బుడ్డది.
నిసార్ దగ్గర ఉన్న గిత్త బుట్టది.
అదే అల్లరి, పెద్ద అల్లరంగా. అబ్బాబ్బాబ్బా, ముందర ముందర మందులు ఆనేయాల, ముందర పట్టుకు పోవాలి, 5-6 పట్టెలు మోగా వస్తుంది.
సో అప్పుడు ఈ ధీరా గిత్తకి మంచి సపోర్ట్ ఇచ్చింది అది కూడా.
అదే సపోర్ట్ భారీగా ఇచ్చింది మళ్ళా.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు అప్పుడు ఈ ధీరా గిత్త 6 పళ్ళలో, 4 పళ్ళలో ఉండి 6 పళ్ళలో కట్టింది, 2 పళ్ళలో ఉండి అది ఎంత వయసులో ఉంది?
2 పళ్ళ నుంచి అది ఇంకొకటే
ఇది నిసార్ దగ్గర ఉన్నది అప్పుడు.
నిషార్ దగ్గర ఉండేదే, అది ఇంకా పళ్ళు వేయలే.
అది అసలు పళ్ళు ఇలా
6 పళ్ళ వరకు 6 నెలలు పళ్ళు వేయలే పందెంలో. పాలవలతో తొలుతుంది,
6 పళ్ళ పందాల్లో పాల్గొనేటప్పుడు 6 నెలల దాకా కూడా అసలు పళ్ళు కలప, చిన్న పాల పళ్ళు టచ్ పళ్ళలో
పాలవలతో పళ్ళు కలపలే. పాలవలతో 53 సైజు ఇంతే ఉండేది, ఇంతుంది టచ్ పళ్ళలో ఉంది.
ఉంది. ఓకే, టచ్ పళ్ళలో ఉన్న గిత్త, 2 పళ్ళలో ఉన్న ధీరా గిత్త కలిపి 6 పళ్ళ పందాల్లో పాల్గొని 40 పందాలు తీశారు మీరు. గ్రేట్ అండి మీరు నిజంగా.
42 ఫస్ట్ పందాలే.
సో విన్నారు కదా ఫ్రెండ్స్, కొన్ని ఎద్దులు పుట్టుకతోనే ఆ యొక్క బరువును మోసే ఆ బలాన్ని, ఆ గుండెను, ఆ ధైర్యాన్ని, ఆ శక్తి సామర్థ్యాలను పుట్టుకతోనే పుణికిపుచ్చుకుంటాయి. అలాంటి ఎద్దుల్లో ధీరా ఒకటి. సో ధీర యొక్క అభిమానుల కోసం ఈ చిన్ని ప్రజెంటేషన్. రాబోయే మహానంది బరిలో మరోసారి విజేతగా నిలిచి సరికొత్త అధ్యాయాన్ని సృష్టించాలని వారి అభిమానులు ఎలా అయితే కోరుకుంటున్నారో అలాగే వారికి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.